ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా నేను బాధ్యతలు స్వీకరించే క్రమంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి నన్ను ప్రమాణ స్వీకారం చేయించినటువంటి అన్నగారు, రాష్ట్ర బీసీ సంక్షేమ మరియు రవాణా శాఖ మంత్రులు మా అన్నగారు పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే మా గురువు గారు, తండ్రి సమానులు, మాజీ పిసిసి సభ్యులు, రాజ్యసభ సభ్యులు, మాజీ రాజ్యసభ సభ్యులు అన్నగారు వి హనుమంతరావు గారికి, అలాగే ఈ యొక్క జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఈ యొక్క జిల్లాను పూర్తి విజయం వైపు నడిపించి సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడిగా, అలాగే వేములవాడ శాసనసభ్యులుగా, ప్రభుత్వ విప్గా ఇక్కడికి ముఖ్యంగా అతిథిగా విచ్చేసి నాకు బాధ్యతలు అప్పచెప్పిన అన్నగారు ఆది శ్రీనివాస్ గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు గురువు గారు మృత్యుంజయ గారికి, మాజీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సత్యన్న గారికి, అలాగే మా గురువు గారు యూత్ కాంగ్రెస్ లో మాకు వెన్నంటి ఇప్పటి వరకు కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు వారి ఆధ్వర్యంలో చేసి ఇలా ఈ పేరు కలిగించినారంటే అన్నగారు మా భాస్కర్ అన్న గారి, అలాగే ప్రకాష్ అన్న గారికి, బొమ్మ రామన్న గారికి, నూతనంగా అధ్యక్ష అధ్యక్షుడైనటువంటి మా సోదరుడు అంజన్ కుమార్ గారికి, అలాగే ఉమేష్ గారికి, ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఎస్ఎస్ఎల్ బాలరాజు గారికి, ఎస్ఎస్ఎల్ హరిలాల్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్లు స్వరూప గారికి, అలాగే చంద్రకళ గారికి, మా Pothalkal market committee chairman, Yellareddy market committee chairman, ఈ విధంగా మా శ్రీదేవక్కకు, చంద్రకళ గారికి, మిగతా మండల కాంగ్రెస్ అధ్యక్షులందరికీ కూడా, పదమూడు మండలాల మండల కాంగ్రెస్ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సూర్యదేవరాజు గారు, మా వెంకటస్వామి గారు, ఇక్కడ విచ్చేసినటువంటి మా వస్త్ర వ్యాపార సంఘ కార్యదర్శులు, అధ్యక్షులకు, పద్మశాలి సంఘం అధ్యక్షులకు, మున్నూరు కాపు సంఘం అధ్యక్షులకు, మిగతా ఇక్కడికి విచ్చేసినటువంటి అన్నలు, అక్కలు, అక్కా చెల్లెలకు అందరూ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిరంతరం ఈరోజు సమ సమాజ స్థాపన కోసం, సర్వ మానవ సౌభ్రత కోసం ఏదైనా పార్టీ మొత్తం లౌకికంగా ప్రజల కోసం ఆలోచించేటువంటి పార్టీ అంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని ఇలా అన్ని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాలకు, మతాలకు అందరి గురించి ఆలోచించి సమ సమాజ స్థాపనకు ఆలోచించేటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఎన్ఎస్సీ నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఈనాటి వరకు కూడా.